వికారాబాద్ ఘటనపై రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఓపిక పడితే ఒక్కొక్కటి బయటకొస్తుందన్నారు. రైతన్నలు ధర్నాలు చేయాల్సిన అవసరం లేదన్నారు. మొదటి దఫా పార్టీలకు అతీతంగా పేదలకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుందన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుందని హామీ ఇచ్చారు. పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశామన్న ఆయన మరో పదమూడు వేల కోట్లు మాఫీ చేయాల్సిందని అన్నారు.
ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశాం. ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక కొంతమంది రైతన్నలు కూడా వచ్చి వారి బాధ వెలబుచ్చారు. టెక్నికల్ కారణాల చేత ఇతరత్ర ఆగినవి వాటితో పాటు రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళది అది కూడా కట్టిపించుకొని రెండు లక్షల రూపాయల వరకు ఇంకా మిగిలిన పదమూడు వేల కోట్లు, లేకపోతే వంద రెండు కో వంద రెండు వందల కోట్లు ఎక్కువైనా కూడా చిత్తశుద్ధితో అర్హులైన ప్రతి రైతన్నకి రెండు లక్షల రూపాయల వరకు మిగిలిన పదమూడు వేల కోట్లు ఈ డిసెంబర్ లోపులోనే ఇవ్వబోతున్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది అన్న మాట ప్రకారం చివరి గింజ వరకు రైతన్నలు అమ్మే ప్రతి గింజని ధాన్యాన్ని తప్పకుండా ఈ ప్రభుత్వము కొంటది. తప్పకుండా. ఒకటి ఆల్రెడీ మేము చెప్పాం, సీరియల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాండ్ ఓవర్ అవుతుంది. దాని మీద చట్టం తన పని తను చేస్తుంది.